Hi friends, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ టైం వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీ అయిపోయిందండి. ఇంకా ఎయిట్ వరకు కూడా నా వర్క్ అయితే ఉన్నది. అండ్ నా వర్క్ ఫినిష్ చేసేసుకొని ఇంక ఇక్కడ ఇలా అయితే సింపుల్గా రెడీ అయిపోయాను. ఎందుకు రెడీ అయ్యాను, ఎక్కడికి రెడీ అయ్యాను అనుకుంటున్నారా? అండ్ ఇవాళ ఏంటంటే ఒక చిన్న Small get together party అయితే ఉంది కింద మనకి మన అపార్ట్మెంట్లో. బామ్మ ఉంది కదా, బామ్మ అండ్ తాతయ్య వాళ్ళది మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా చిన్న గెట్ టుగెదర్ పార్టీ అయితే ఏర్పాటు చేశారు కింద. ఇంకా అక్కడికైతే బయలు వెళ్దామని చెప్పేసి ఇంక ఇలా సింపుల్గా అయితే రెడీ అవుతూ ఉన్నాను. ఇంకా మా అబ్బాయి ఏమో ట్యూషన్కి వెళ్ళిపోయి ఉన్నారు, మా అమ్మాయి ఏమో హోంవర్క్స్ రాసుకుంటూ ఉంది. వాళ్ళకి you UT జరుగుతుంది ఎగ్జామ్ అయితేను, కాబట్టి చదువుకుంటూ ఉంది. కాబట్టి ఇంకా నేను ఒక్కదాన్నే అయితే వెళ్తూ ఉన్నాను. మా వారు ఆల్రెడీ జాయిన్ అయిపోయి ఉన్నారు. బామ్మ అయితే ఎనిమిది గంటలకే అందరూ కిందకైతే రావాలి అని చెప్పేసి చెప్పేసింది. అండ్ అందరం కూడా ఏంటంటే ఒక వన్ అవర్ అలా కూర్చొని కాసేపు సరదాగా మాట్లాడుకుందాము అని చెప్పేసి అయితే చెప్పింది. కానీ నాకు ఎనిమిది గంటల దాకా వర్క్ ఉంది కాబట్టి కొంచెం లేట్గా అయితే జాయిన్ అయినాను. కానీ ఇప్పుడే స్టార్ట్ అయింది పార్టీ అయితేను.
లీక్ అయిపోతుంది. ఆన్సర్ లీక్. మాకు కూడా తెలుసు. ఈ క్వశ్చన్ పేపర్ లేకపోతే అక్కడ వస్తుంది ఆన్సర్, ఇక్కడే ఆన్సర్.
ఇద్దరు ఎవరు డామినేషన్? ఫస్ట్ క్వశ్చన్.
ఇద్దరు ఎవరంట? ఇది క్వశ్చన్. ఎవరు డామినేషన్?
ఫస్ట్ క్వశ్చన్
అంటే ఎవరు తాగుతారు? చెప్పండి.
ఫోటో పడాలంట సైడ్
ఇద్దరు ఈక్వలా? ఒప్పుకోరా? మీరు ఒప్పించండి అయితే. ఇద్దరు అని చెప్పాలని చెప్పండి.
మీరే కదా డామినేషన్, మీరే.
కాదు, మాది కాదండి.
అంతేలే బామ్మ, అట్లానే చెప్పుకొని బతకాలి మనం. అంతే. అది అది ఆడవాళ్ళది డామినేషన్ అని అందరికీ తెలుసు బామ్మ.
కాదమ్మా, ఇక్కడ రివర్స్ అంతే. నాకు తెలుసు, నాకు తెలుసు. డామినేషన్ డామినేషన్. ఇప్పుడు తాతగారు ఎన్ని షర్ట్స్ తీసుకుంటారు బామ్మ సంవత్సరానికి? ఎన్ని కట్టుకోమని చెప్పమ్మా. ఎన్ని షర్ట్స్ ఎన్ని తీసుకుంటారు తాతగారు? మీ ఆయన తాతగారు తెస్తారా ఉన్నారంట చీర. సినిమా సినిమా
ఏ సినిమాకి?
సినిమా.
ఫస్ట్
తహసీల్దార్ అమ్మాయి.
ఏ ఏం సినిమా తాతయ్య, ఏం సినిమాకి వెళ్ళారు? తహసీల్దార్ గారు అమ్మాయా? ఓకే. అప్పుడు కోవూరులో వర్క్ చేస్తున్నారా?
సరే, ఫస్ట్ మీరు మాట్లాడారా? మీరు
కరెక్ట్ బామ్మ.
మాట్లాడుకోవడం ఇల్లు ఉన్నాయా? లేవా? పిలిపించండి.
మా బావగారు ఒక్కరే. అవునా? ఎవరు ఇప్పుడు ఎందుకు ఎవరు మాట్లాడినట్టు? ఏంటి పెళ్ళయ్యాక మొదటి మాటతో ఎవరు మాట్లాడారు? అప్పుడంటే ఫోన్స్ ట్యాబ్స్ లేవు కదా, ఎట్లా చేశారు? కాదు, వాళ్ళిద్దరు మెమరీస్ ఎక్కడికో తీసుకుపోతున్నారు.
ఇంక ఇక్కడ బామ్మ తాతయ్య ఇద్దరిని ఇద్దరితోటి కూడా కాసేపు సరదాగా వాళ్ళు ఫస్ట్ లైఫ్ స్టార్ట్ చేసిన జ వాళ్ళ మ్యారేజ్ అప్పటి నుంచి కూడా ఎలా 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 ఎవరు మాట్లాడారు ఏంటి, తాతయ్య ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఏంటి అండ్ అని ఇలా క్వశ్చన్స్ వేస్తూ అండ్ అలాగా కాసేపు సరదాగా అయితే మాట్లాడుకున్నాము. అండ్ బామ్మకైతే నిజంగా తాతయ్య ఏమిచ్చారు ఏంటనేది గుర్తులేదు, కానీ తాతయ్యకి మాత్రం ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా గుర్తుపెట్టుకున్నారు. అండ్ అదే కదా వాళ్ళిద్దరి మధ్యలో ఉండే బాండింగే అర్థమైపోతుంది అక్కడ. నిజంగా ఇలా ఈ బామ్మ తాతయ్య వాళ్ళిద్దరు మ్యారేజ్ అయ్యి యాభై సంవత్సరాలు కంప్లీట్ అయిందంటండి ఈ ఇయర్ తోటి. కాబట్టి ఈ గెట్ టుగెదర్ అయితే ఏర్పాటు చేశారు. అండ్ నిజంగా ఇలా ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు మనకు చాలా ఇన్స్పిరేషను. వాళ్ళ లైఫ్లో ఎన్నో కష్టాలు, సుఖాలు, సంతోషాలు, బాధలు అన్నీ కూడా చూసేసి ఉంటారు. బట్ వాళ్ళు ఇప్పటి వరకు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. నిజంగా కాసేపు అయితే చాలా సరదా అనిపించింది. అండ్ బామ్మ తాతయ్య ఇద్దరు కూడా సిగ్గుపడుతూ వాళ్ళ లైఫ్ స్టార్ట్ చే వాళ్ళ మ్యారేజ్ అప్పుడు కానీ అండ్ ఎలా కలిశారు అండ్ ఏమంటారు పెళ్లి చూపుల్లో ఎలా ఉన్నది ఏంటి అని అలా కాసేపు మాట్లాడుకుంటూ సరదాగా కాసేపు అయితే ఎంజాయ్ చేసాము. అలా ఫైనల్గా కాసేపు ఎంజాయ్ చేసేసి ఇంకా అందరం కూడా ఏంటంటే గ్రూప్ ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడ బామ్మ తాతయ్య వాళ్ళ పిల్లలు ఏంటంటే అవుట్ ఆఫ్ స్టేట్లో ఉంటారు, కెనడాలోనో సంథింగ్ ఎక్కడో ఉంటారు. కాబట్టి వాళ్ళకి కొన్ని పిక్స్, ఫొటోస్ అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసాము అండ్ వాళ్ళకి సెండ్ చేసేసే సెండ్ చేయడానికి. అలాగా ఇంక ఇక్కడ అందరం కూడా ఏంటంటే గ్రూప్ ఫొటోస్ దిగుతూ ఉన్నాము. ఇక్కడ మనకేంటంటే బామ్మగారికి ఈ మధ్య కొంచెం జారి కింద పడింది, వాటర్లో కాలు పడేసి కాలు పడో ఏమో సంథింగ్, కాబట్టి కొంచెం చెయ్యి అయితే ఫ్రాక్చర్ అయ్యి ఉంది. లేదంటే చాలా హుషారుగా ఉంటుంది తనైతేను. అండ్ ఇలాంటి వాటిల్లో చాలా యాక్టివ్గా కూడా ఉంటుంది. ఫైనల్గా బామ్మని తాతయ్యని ఇద్దరిని కూడా ఏంటంటే యాభై సంవత్సరాల వెనక్కైతే తీసుకెళ్ళి వాళ్ళ మెమొరీస్ అన్నీ కూడా గుర్తు చేశాము. అండ్ వాళ్ళ మ్యారేజ్ ఎలా అయింది, ఎలా వాళ్ళ పెళ్లి చూపులు ఎలా జరిగాయి, అండ్ అలాగా మా బామ్మ తాతయ్యకి ఇచ్చే తాతయ్య బామ్మకి ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఏంటి, అలాగా బా బామ్మ అంటే ఎవరు పెళ్లి చూపుల్లో ఎవరు మాట్లాడారు ఫస్ట్, ఇలాగా వాళ్ళ మెమొరీస్ అన్నీ కూడా వాళ్ళకు మళ్ళీ గుర్తు చేస్తూ అలా కాసేపు అయితే సరదాగా గడిచిపోయింది. బామ్మ తాతయ్య ఇద్దరు కూడా సిగ్గుపడుతూ అండ్ వాళ్ళు ఆన్సర్ చేస్తూ ఉన్నారు ఇక్కడ మేము అడిగే క్వశ్చన్స్ అన్నిటికీ కూడాను. అలాగా ఇక్కడ సరదాగా అయితే గడిచిపోయింది. అండ్ నిజంగా ఇలా పెద్దవాళ్ళు అయితే నిజంగా మనకు చాలా ఇన్స్పిరేషన్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ జనరేషన్ బట్టి పిల్లలు అండ్ ఒక చోటకెళ్ళి అడ్జస్ట్ అవ్వాలన్నా కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది వాళ్ళకి. అలానే ఒక మాట ఏదన్నా అన్ అన్నా కూడా దాన్ని చాలా పెద్దదిగా చేసేసి దాన్ని పెద్ద గొడవలాగా చేసేసేయడము, అండ్ చిన్న చిన్న వాటికి కూడా అడ్జస్ట్ అవ్వలేకుండా అలా ఉండటం, అలా అయితే ఉన్నారు పిల్లలు చాలా. అది ఎవరైనా సరే అండి, మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఏదైనా సరే ఒక రిలేషన్షిప్ అంటే పెళ్లి విషయంలో కానీ ఏదైనా సరే, బట్ అది ఏమంటారు స్ట్రాంగ్గా ఉండాలి. అండ్ ఇద్దరు కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని అలా లైఫ్ని అయితే ముందుకు తీసుకెళ్ళాలి. కానీ చిన్న చిన్న వాటికి గొడవలు పడుతూ వాటినే పెద్దవి చేసుకుంటూ అలా తవ్వుకుంటూ డామినేటింగ్ నువ్వా నేనా అని అలా కాకుండా ఇద్దరూ కూడా కలిసిమెలిసి హ్యాపీగా లైఫ్ని అయితే లీడ్ చేయాలని నా అభిప్రాయం అండి. అండ్ కష్టంలో కానీ సుఖంలో కానీ భర్తకైతే సపోర్ట్గా అయితే ఉండాలి. అండ్ అది నా అభిప్రాయం. అండ్ మీలో ఈ అభిప్రాయాన్ని ఎవరెవరు ఏకాభివిస్తారో అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ వీడియో కానీ నచ్చినట్లయితే తెలుసు కదా, please like, share and subscribe. Thank you.